మహాభాగవతంలో శ్రీకృష్ణుడి లీలలన్నీ ఉంటాయి. అలాంటి లీలల్లో దశమస్కందంలో ఆ కుచేలోపాఖ్యానం అని ఉంటుంది. అంటే శ్రీకృష్ణుడి యొక్క స్నేహితుడు కుచేలుడు. ఆ కుచేలుడికి శ్రీకృష్ణుడికి మధ్య జరిగినటువంటి ఆ కథ అంతా కుచేలోపాఖ్యానంలో ఈ దశమస్కందంలో మహాభాగవతంలో ఉంటుంది. వాళ్ళిద్దరూ స్నేహబంధానికి ఉదాహరణగా నిలిచారని చెప్పాలి. అయితే కుచేలుడు అంటే జీర్ణ వస్త్రధారి, అంటే చిరిగిపోయిన పాతబడిపోయిన బట్టలు ధరించేవాడు అని చెప్పేసి ఇదనమాట. ఎందుకంటే ఆ కుచేలుడు యొక్క అసలు పేరు సుధాముడు. ఈ సుధాముడు ఒక కథలో ఏముంటుందంటే అతను పూర్వ గత జన్మలో, అంతకు ముందు జన్మలో నారదుడని, ఆ తర్వాత ఈ జన్మలో సుధాముడుగా జన్మించాడని కూడా ఒక కథ ఉంటుంది. సరే, అది పక్కన పెడితే శ్రీకృష్ణుడు అలాగే ఇక్కడ మనం చెప్పుకున్నటువంటి సుధాముడు కలిసి వాళ్ళిద్దరూ ఒకే గురువు గారి దగ్గర సాందీప మహాముని ఆశ్రమంలో ఇద్దరు కలిసి విద్యాభ్యాసం చేస్తారు. మంచి స్నేహితులుగా అక్కడ ఒకరికొకళ్ళు ప్రాణంగా మసులుకుంటూ ఉంటారు. అప్పుడు గురుకుల ఆశ్రమాలు ఉండేవి కాబట్టి గురువుగారు అలాగే గురుపత్ని వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళ ఇంట్లో ఉంటూ అక్కడ చదువుకుంటూ ఆశ్రమంలో అక్కడ చెప్పిన పనులు చేసుకుంటూ అలా ఉంటూ ఉండేవారు. విద్యాభ్యాసం ఆ రోజుల్లో అలాగా గురుకుల ఆశ్రమాలు ఆ రకంగా ఉండేది. ఇలా ఉంటే కుచేలుడు శ్రీకృష్ణుడు ఇద్దరు కూడా సాందీప మహాముని చెప్తున్నటువంటి పాఠాలన్నీ శ్రద్ధగా వింటూ వెళ్తున్నారు. మంచి స్నేహబంధం, వాళ్ళ మధ్య చాలా మైత్రి చాలా గట్టిగా ఉంది. ఇలా ఉన్నప్పుడు గురుపత్ని అంటే సాందీప మహాముని యొక్క భార్య ఇంట్లో వంట చెరుకు కావాలి తీసుకురండి అని చెప్పేసి ఒకసారి కృష్ణుడికి సుధాముడికి చెప్తుంది. శ్రీకృష్ణుడు చెప్తే ఇద్దరు కలిసి అడవికి బయలుదేరతారు. అక్కడ చెట్లు అవి కట్టెలు అవి కొడతారు. కొట్టి ఇంకా బయలుదేరిపోతూ ఉండగా అక్కడ వర్షం మొదలవుతుంది. ఇద్దరు కలిసి ఒక చెట్టు పక్కకి వెళతారు. వెళ్ళిన తర్వాత ఆ కృష్ణుడికి ఆకలేస్తుంది. ఆకలేసి, సుధామ నాకు బాగా ఆకలిగా ఉంది, మన గురుపత్ని అంటే గురుమాత మనకి ఏమైనా తినడానికైనా ఇచ్చారా అని చెప్తారు. నిజంగా కూడా ఆ గురుపత్ని ఏం చేస్తుందంటే శనగలు కొన్ని బఠానీలు శనగలు అలా ఉంటాయి కదా, అవి కొన్ని కట్టి మూట కట్టి మీరు ఆకలేసి తినండి అని చెప్పి సుధాముడి చేతికి ఇచ్చింది. వీడు చిన్నతనం చిన్నపిల్లల్లో ఉండే చాంచి వల్ల ఆ కృష్ణుడికి ఈ ఇచ్చినటువంటి శనగలు అవి పెట్టడానికి ఇష్టం లేక ఏమి ఇవ్వలేదు కృష్ణ అని చెప్పేసి ఒక కావాలని కానీ ఒక అబద్ధం చెప్తాడు. అవునా అంటాడు. కాసేపు ఆ పక్క తిరిగి ఈ పక్క తిరిగి వీడికి ఆకలిస్తుండే కూర్చోళ్ళు నవ్వులుతూ ఉంటాడు. ఇవి తీసుకుని గుప్పిడితో తీసుకుని నోట్లో వేసుకుని కృష్ణుడికి కనపడకుండా, మరి అబద్ధం చెప్పేసాడు కదా ముందే, పెట్టాలని బుద్ధి కలగలేదు. అబద్ధం చెప్పడం వల్ల అంటే మళ్ళా కృష్ణుడు ఊరుకోకుండా, ఏమిటి సుధామ నీ దగ్గర సౌండ్ వస్తుంది అంటే మళ్ళీ ఇంకో అబద్ధం చెప్తున్నాడు. ఏమిటట, నాకు చలేస్తుంది, నేను పళ్ళు నూరుతున్నాను ఆ చలికి అని చెప్పాడు. ఇంతకేంటంటే ఆ బఠానీలో ఏవో నవ్వులుతున్నాడు అన్నమాట. సరే నవ్వుకున్నాడు, ఎందుకంటే ఇక చిన్నతనం నుంచి మహా విష్ణుమూర్తి అవతారం, శ్రీకృష్ణ స్వరూపం, పరమాత్ముడు కాబట్టి తెలిసినా కూడా ఏమీ మాట్లాడకుండా నవ్వుకున్నాడు. ఇలాగని సంగతి అని చెప్పేసి. అది ఆ చిన్నతనంలో జరిగిన సంఘటన. తర్వాత సాందీప మహాముని ఆశ్రమంలో వాళ్ళు విద్యాభ్యాసం పూర్తి చేసుకున్నారు. శ్రీకృష్ణ భగవానుడు ఉన్నంతకాలం సుధాముడితో చాలా స్నేహంగా, స్నేహబంధానికి వాళ్ళు మారుపేరుగా ఇద్దరూ కూడా అలా మసులుకునేవారు. అక్కడ ఈయన రాజబిడ్డ, ఆయనేమో పేదవాడు, పేద బ్రాహ్మణుడు కూడా లేకుండా ఇద్దరు చాలా క్లోజ్ ఫ్రెండ్స్గా మూవ్ అయ్యారు. తర్వాత చదువు అయిపోయిన తర్వాత శ్రీకృష్ణుడు ద్వారకా నగరానికి, అలాగే ఈ కుచేలుడు అంటే సుధాముడు తన సొంత గ్రామానికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఈ కటిక పేదరికం, మన సుధాముడిది కటిక పేదరికం, పెళ్లి చేసుకున్నాడు సుశీల అనే అమ్మాయిని చూసి. ఆవిడ కూడా భర్తకి అన్ని విధాల అనుకూలములు. వాళ్ళిద్దరికీ పేదరికానికి తోడు 27 మంది పిల్లలు అన్నమాట కలిగారు. అధిక సంతానం, వాళ్ళకి అసలు తిండి తిప్పలు పెట్టలేక కటిక దారిద్ర్యం అనిపిస్తున్నాడు. అందాక చెప్పాం కదా, దానికి ఏంటంటే బట్టలు కూడా కట్టుకోవడానికి లేవు, చిరిగిపోతున్న బట్టలకి ఎలాగ కుట్టుకుని సూదితో వాటితో వాడుకుని అలా చిరిగిపోయిన బట్టలు వేసుకుంటున్నాడు కాబట్టి బక్క చిక్కిన బ్రాహ్మణుడు చిరిగిపోయిన బట్టలు ఏవో కట్టుకున్నాడు అంగవస్త్రంలాగా, కుచేలుడు అని అనేవారు అందరూ కూడా. సరే, ఇతనికి ఈ కుచేలుడికి ఏమిటంటే జ్ఞాన వైరాగ్యాలు ఎక్కువ, మరి ఎప్పుడు సంపాదన మీద ఆలోచన పోలేదు. అయినప్పటికీ ప్రస్తుత పరిస్థితి అందుకు భిన్నంగా ఉంది. పిల్లలకి అర్ధాకలితో ఉన్నారు, వాళ్ళ ఏడుపులు, క్షుద్బాధ భరించలేక బాధలు. అప్పుడు ఆ భార్య సుశీలుడితో ఒకరోజు అంటుంది, ఏమండి మీరు మీ చిన్ననాటి స్నేహితుడు శ్రీకృష్ణుడు ఉన్నాడు కదా, ఆయన ఇప్పుడు ద్వారకాధీశుడు కదా, మీరు ఆయన అడిగితే ఆయన కరుణ మన మీద పడితే ఎంతసేపు మనకి స్థితి మారిపోవడానికి, కాబట్టి మీరు ఒకసారి వెళ్ళి కలవచ్చు కదా అని చెప్తుంది. ఎందుకంటే పరిస్థితులు ఏం బాగాలేదు కాబట్టి, పిల్లలు అల్లాడుతున్నారు, ఆకలికి తట్టుకోలేకపోతున్నారు. ఆవిడ కూడా బక్క చిక్కిపోయింది. ఏంటంటే సరైన తిండి లేదు పాపం, క్షుద్బాధ, ఆకలి బాధ. సరే, ఈయన నోరు తెరిచి తన చిన్నాటి స్నేహితుడు ఎలా అడగాలి అని లోపల ఆలోచిస్తున్నా, సరే ఇంకా భార్య చెప్పింది, పరిస్థితులు చేతులు దాటిపోయి ఇంకా తప్పని స్థితుల్లో సరే నేను వెళ్తాను అని చెప్పాడు. అన్న తర్వాత ఇంకో సమస్య వస్తుంది. ఎవరి దగ్గర వెళ్ళేటప్పుడు ఉట్టి చేతులతో వెళ్ళకూడదు, నా స్నేహితుడు శ్రీకృష్ణుడికి నేను ఏమి ఇవ్వగలను, నా దగ్గర ఏముంది ఇప్పుడు, మన దగ్గర ఏముంది ఇవ్వడానికి అని మళ్ళా తటపటాయిస్తాడు. అంటే నేను చూస్తాను ఉండండి అని చెప్పి ఇల్లంతా చూస్తే కాసిన అటుకులు కనపడతాయి. ఏమండి ఇదిగో ఈ అటుకులు మూట కట్టిస్తున్నాను, మన దగ్గర ఉన్నదే ఇద్దాము, ఉట్టి చేతులు వెళ్ళకూడదంటే ఇవి తీసుకెళ్ళండి, మీ మిత్రుడికి ఇవ్వండి, డెఫినెట్గా మనకి ఆయన సాయం అందిస్తారు, మీ మధ్య అంతటి మైత్రి ఉంది కాబట్టి అని చెప్పి ఏదో మాటలు చెప్పి అంటుంది. ఈయన అన్యమనస్కంగానే వెళ్తాడు. ఎందుకంటే ఒకటి అడగడం ఆయనకి ఇష్టం లేదు, రెండోది ఆ అటుకులు ఎక్కడో పాతబడిన అటుకులు అది ఎలా ఇస్తాం చేత్తోని, ఇలా రకరకాల ఆలోచనలతో ఆ ద్వారకకి మొత్తం మీద వెళ్ళాడు. భార్య ఇచ్చిన అటుకులు మూట కట్టుకుని వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత కుచేలుడికి ఇంకో సందేహం, అదేంటి ఇంత పెద్ద నగరం, ఇంత పెద్ద రాజభవనాలు చూస్తే అసలు కళ్ళు మిలమిల మెరుస్తున్నాయి, ఈ రాజప్రాకారంలోకి నేను ఒక పేద బ్రాహ్మణుని అసలు రాణిస్తారా, నేను వెళ్ళగలనా అని డౌట్ పడుతూ ఉంటాడు. ఆయన ఎక్కడున్నాడని పట్టుకోవడం, నేను ఎలాగా పరిచయం చేసుకోవడం, నేను చూస్తే ఈ బిచ్చగాళ్ళ ఉన్నాను, కటిక పేదరికంలో ఉన్నాను అని సిగ్గుపడుతూ ఉంటాడు. సరే ఇక్కడ దాకా వచ్చాం కదా, ఏదైతే అవుతుందంటే ఆ మొత్తానికి ఏంటి కృష్ణమాయ అంటారు కదా, అలాగా ఆ సమయంలో కృష్ణుడు రుక్మిణీదేవి యొక్క అంతఃపురంలో ఉన్నాడు. రుక్మిణి యొక్క అంతఃపురంలో ఉన్నాడు. కుచేలుడు అలా అడుగుతుంటే పెద్దగా ఏమీ అడ్డంకులు రాలేదు. ఆ కృష్ణ భగవానుడి యొక్క దయ వల్ల డైరెక్ట్గా ఆ ప్రాకారాలు దాటుకుని ఆయన రుక్మిణి మందిరంలో ఉన్నారంటే, ఇలా నా చిన్ననాటి స్నేహితుడు అంటే అప్పటికి ఆ కృష్ణుడి యొక్క అనుగ్రహం వల్ల లోపలికి పంపించారు అక్కడ ద్వారపాలకులు. వెంటనే రుక్మిణీదేవి మందిరంలో ఇద్దరు ఉండే ఈయన వెళ్ళాడు. వెళ్ళేసరికి చాలా అసలు ఈయన ఊహించినంత ఆ మర్యాద గౌరవం అక్కడ దొరికాయన్నమాట. దాంతో పొంగిపోయాడు కుచేలుడు. వెళ్ళేసరికి కృష్ణుడు బాగా రిసీవ్ చేసుకుని ఆలింగనం చేసుకుని కౌగిలించుకుని, ఎలా ఉన్నావు సుధామా, ఏంటి పరిస్థితి, చాలా రోజులైంది అంటే అప్పుడు వచ్చేటప్పుడు అనుకుంటాడు, కనీసం మనం ఏమీ ఇవ్వలేకపోయినా ఏం మాట్లాడలేకపోయినా నా చిన్ననాటి స్నేహితుడిని చూసి వచ్చేసి కదా అనే ఉద్దేశంతో కూడా బయలుదేరాడు. నన్ను చూడడానికి వచ్చావు ఇన్నాళ్ళకి, చాలా సంతోషం అన్నీ చెప్పి ఆయనకి ఉపచారాలు అన్నీ చేసి, ఆ కాళ్ళు కడుక్కోవడానికి అది అన్నీ కడగడం ఇవన్నీ చేసి, ఆ భోజన సదుపాయాలు అన్నీ చూసి, ఈ మాటల్లో ఆ చిన్నప్పుడు సందీప్ మహాముని ఆశ్రమంలో కలిగే విషయాలన్నీ మాట్లాడి, ఫస్ట్ ఆఫ్ కృష్ణుడి యొక్క ఈ ఆతిథ్యం, ఈ మాట, ఈ పలకరింపు చూసేసరికి పొంగిపోయాడు కుచేలుడు. తను ఎందుకు వచ్చాడు, తను ఏం మాట్లాడాలనే విషయం కూడా మర్చిపోయాడు. అది కూడా కృష్ణమాయ. ఎందుకంటే జ్ఞాన వైరాగ్యాలతో ఉన్నవాడికి మళ్ళా ఈ భౌతిక సంపదను వైపు మళ్ళించడం ఎందుకు కుచేలుడిని అని చెప్పేసి మళ్ళించాడని చెప్తారు. తర్వాత నా కోసం ఏం తెచ్చావు అంటాడు చిన్నప్పుడు అడిగినట్టుగా అడిగి, అప్పుడు మన గురుకుల ఆశ్రమాల్లో బాగుండేది అవి కూడా గుర్తు చేసినట్టు గుర్తు చేశాడు. ఇలా మన కట్టెలు కొట్టుకొచ్చేవాళ్ళం ఇలా ఇలా అని చెప్పుకుని అన్ని మాటలు మాట్లాడుకున్నారు. గురుగారు మనల్ని ఇలాగా చెప్పేవారు, ఇలా తిట్టేవారు అన్నీ మొత్తం మనమైనా ఎక్కడికైనా వెళ్తే మాట్లాడుకుంటాం కదా, చిన్ననాటి ఫ్రెండ్స్ కనపడితే అప్పుడు ముచ్చట్లు అలాగ మాట్లాడుకున్న తర్వాత అన్నీ అయిన తర్వాత నాకేం తెచ్చావు అన్నాడు. ఈయనేమో సిగ్గుపడిపోతూ ఈయన తెచ్చినటువంటి భార్య ఇచ్చినటువంటి అటుకుల మూట ఆ వెనకాల వీపు వైపు వెనకాల దాచుకుంటూ దాచుకుంటూ, అదేమిటి అక్కడ దాచుకుంటున్నావు, ఇలా ఇవ్వు నాకు ఏదో తెచ్చావు కదా అని చెప్పి ఈయన అమాంతం లాక్కుంటే అక్కడ అటుకులు, అబ్బా నాకు ఎంతో ఇష్టమైన అటుకులు తెచ్చావురా సుధామ, నా గురించి నీకు మొత్తం తెలుసు, ఈ అటుకులు ఇంతకన్నా నాకేం కావాలని చెప్పి ఒక గుప్పెడు తిని వెంటనే నవ్వులే ఆనందపడుతున్నాడు. ఇంకా కుచేలుడు లోపల అయ్యో ఈ అటుకులు ఇస్తున్నాను నా మిత్రుడికి కృష్ణుడికి రాచబిడ్డగా అనుకుంటున్నాడు. ఏమీ లేదు, చాలా ఇష్టంగా ఆ గుప్పిడు నవిలేశాడు. తర్వాత రెండో గుప్పిడు తీసుకుని రెండో గుప్పిడు కూడా నవిలేశాడు. ఇక మూడో గుప్పిడు కూడా తీసుకుని తినబోతుంటే రుక్మిణీదేవి అక్కడే ఉండి ఆపింది, వారించింది, ఆగండి. ఆగిన తర్వాత పక్క పిలిచి కృష్ణుడు, ఏమని ఒక గుప్పిడు అటుకులు తీసుకున్నావు, నీ చిన్నప్పుడు నీ స్నేహితుడు నీతో అబద్ధం ఆడాడు కదా, దానికి పరిహారం అయిపోయింది ఒక గుప్పిడితో. అలాగే రెండో గుప్పిడి తీసుకున్నావు, ఆ రెండో గుప్పిడితో సకల సంపదలు సకల ఐశ్వర్యాలు ప్రసాదింపబడితే, ఇంక మూడు తీసుకున్నావు అనుకో, ఇంకా అతనికి వైకుంఠ స్థానం ఇవ్వాలి. ఏంటి అంటే రుణం తీరిపోయిన తర్వాత మళ్ళా నువ్వు ఇవ్వడం అంటే నువ్వు కొత్తగా కొత్త రుణాలని నెత్తిమీద పెట్టుకున్నట్టు ఉంటుంది. నువ్వు రుణగ్రస్తుడు అవుతావు నీ పరిస్థితికి. మూడో, అందుకే నేను వద్దు, మూడో నీకు ఇష్టమైనా కూడా ఆ మూడో గుప్పెడు అటుకులు తినొద్దన్నాను. ఇప్పటికే అతనికి కావాల్సిన ఐశ్వర్యాలన్నీ ఉంటాయి. అలాగే అతడు అబద్ధం ఆడాడు, జీవితంలో అబద్ధం ఆడింది చిన్నతనం వల్ల ఆడాడు, దాని దోషానికి పరిహారంగా కూడా మొట్టమొదటి అటుకులు తీసేసుకున్నావు సరిపోయింది అని చెప్పి మూడవ గుప్పెడు తీసుకున్నట్టుగా కూడా ఉంటుంది ఆ కథనంలో. ఆ తర్వాత ఇంతకీ ఇంత చేసిన తర్వాత ఈ కుచేలుడు అన్నీ మాట్లాడుకున్న తర్వాత ఈ అసలు విషయం తన భార్య అడిగమందిగా సాయంగా ఏదైనా ఇమ్మని, పిల్లలు బాధపడుతున్నారని అవి అడగడం మానేసి వెళ్ళిపోతాడు. ఆ చూసుకున్న తర్వాత అన్నీ మాట్లాడితే నేను వెళ్ళొస్తాను కృష్ణ అంటే సరే అని సుధాముడిని సాగనంపుతాడు. బయటికి వచ్చి దగ్గరుండి మరి నడుస్తాడు. కొంచెం దూరం వెళ్ళిపోయిన తర్వాత అతనికి గుర్తొస్తుంది, తన భార్య సుశీల అసలు నేను వచ్చిన పని ఏమిటి, ఏదైనా సాయం అర్థించమని చెప్పింది, నేను మర్చిపోయాను, వాడు అదే చిన్నప్పుడు ముచ్చట్లో పడి అని చెప్పేసి అనుకుంటాడు. సరే ఇంక మళ్ళీ వెనక్కి వెళ్ళి మళ్ళీ అడగడం బాగుండదు అని చెప్పేసి కొంచెం సిగ్గుపడి తన పద్ధతిలో తను ఇంటికి వెళ్ళిపోతాడు. వెళ్ళి వాళ్ళ ఊరు వెళ్ళేసరికి అతను పూరి గుడిసె ఆ ప్రాంతంలో కృష్ణ మాయ వల్ల, కృష్ణుడి యొక్క అనుగ్రహం వల్ల ఒక పెద్ద భవంతి ఏర్పడింది. లోపలికి వెళ్ళి చూసేసరికి అసలు పిల్లలంతా దగదగా మెరిసిపోతున్నారు, ఇంట్లో అంతా ఐశ్వర్యాలు అష్టైశ్వర్యాలు ఇంటి నిండా దానం చేస్తుంది. మన ఇంటికి వచ్చామా ఏమిటి అన్నట్టు అనుకుంటాడు. అప్పుడు అనుకుంటాడు అనమాట, నా కృష్ణుడు నాకు ఇచ్చినటువంటి అనుగ్రహం ఇదంతా, ఈ నాకు స్నేహితుడిగా దొరకడం నా అదృష్టం, నా పూర్వజన్మ సుకృతం అని అనుకుంటాడు. అప్పుడు భార్య అంటుందన్నమాట, నీకు ఒక మిత్రుడు నీకు ఇలాంటి వాడు ఉన్నాడు, ఒక మంచి మిత్రుడు ఉంటే మన జీవితాలన్నీ మారిపోతాయి. కాబట్టి స్నేహబంధం చాలా గొప్పది. ఒక స్నేహితుడే ఇంకో స్నేహితుడి యొక్క కష్ట సుఖాలు అర్థం చేసుకోగలడు, మనస్ఫూర్తిగా సాయం చేయగలడు. కాబట్టి మీ ఇద్దరి స్నేహబంధం ఇలాగే కలకాలం గుర్తుండిపోతుందని అనుకుంటుందన్నమాట. కృష్ణుడికి మనసులో సుధాముడు ఏంటంటే ధన్యవాదాలు తెలుపుకుంటాడు. ఆ విధంగా ఈ కథ బట్టి చూస్తే స్నేహబంధం ఎంత గట్టిదో కృష్ణుడు ఈ కథ ద్వారా ఒక పేదవాడైనా కూడా ఎటువంటి అంతరాలు లేకుండా ఎటువంటి స్థాయి ఆ కుచేలుడిని అంత హక్కును చేర్చుకుంటాడు. స్నేహబంధానికి అంత ప్రాముఖ్యత ఇస్తాడు. అతడి కష్టంలో ఉండి తినడానికి తిండి కూడా లేకుండా తన దగ్గరికి వచ్చినప్పుడు ఆ కృష్ణుడు అతనికి అన్ని విధాలా ఆదుకుని తనకు కావాల్సిన ఏర్పాట్లన్నీ చేస్తాడనమాట. అలాగే ఇందులో ఇంకో సత్యం ఏంటంటే, చిన్నతనమైన పెద్ద సత్యమైన అబద్ధం ఆడకూడదు. తన దగ్గర శనగలు ఉన్నప్పటికీ కృష్ణుడికి పెడితే తను తక్కువైపోతున్న ఉద్దేశంతో ఆ చాంచల్యంతో అప్పుడు సుధాముడు, బాలసుధాముడు కృష్ణుడికి అబద్ధం చెప్తాడు. పైగా అదేమిటి సౌండ్ వస్తుంది నవ్వులుతున్నంటే చలికి కటకట్లాడిస్తున్నాను పళ్ళు అంటాడు తప్పితే నా దగ్గర ఉన్నాయని ఒక గుప్పుడు పెట్టలేకపోయాడు. ఈ అబద్ధ ఆడడం వల్ల ఫలితమే అంత కటిక దారిద్ర్యం కుచేలుడు అతని కుటుంబం కూడా అనుభవించాల్సిన పరిస్థితి వచ్చిందని కూడా మనం ఈ కథ ద్వారా మనం అర్థం చేసుకోమాట అనమాట. ఇవన్నీ శ్రీకృష్ణుడి లీలలుగా అనుకోవచ్చు. ప్రతి ఒక్కళ్ళు కూడా భారతీయులు మన నెక్స్ట్ తరాలకు కూడా ఈ భాగవత, రామాయణ, భారత గ్రంథాల్లో ఉన్నటువంటి ఆ నీతిని, ఆ ధర్మాల్ని కూడా మనం బోధిస్తే రానున్న తరం చాలా అద్భుతమైన తరంగా తయారవుతుంది. అద్భుత తరంగా తయారవుతే మన భారతదేశం అప్పటిలాగే విరాజిల్లుతుందన్నమాట. ఎప్పటికీ శోభాయమానంగా ఉంటుంది. భారతదేశానికి ప్రపంచ దేశంలో ఆ అగ్రస్థానం వస్తుంది. ఎటువంటి నైతికమైన ధర్మయుతమైనటువంటి భారతదేశం నిర్మించాలంటే మన పౌరాణిక గ్రంథాలు, పురాణాలు మన పిల్లలకి ఏదో ఒక రూపంలో మనం నేర్పుతూ ఉండాలి. ఇప్పుడు కలియుగ ప్రభావం ప్రకారం ఆ ధర్మం ఒక పాదం మీద నడుస్తుంది కాబట్టి మనం ఈ భక్తి మార్గాన్ని సూచిస్తూ ఉండాలి. రామాయణ, భారత, భాగవతంలోని కథలు, అలాగే అవతార పురుషులటువంటి కథలు కూడా మనం వాళ్ళకి చెప్తూ ఉంటే వాళ్ళలో నైతికత పెరుగుతుంది. తద్వారా వాళ్ళ యొక్క భవిష్యత్తు అద్భుతంగా గోచరిస్తుంది అన్నమాట. సో మీకు విన్నారు కదా, మళ్ళీ ఇంకో కథ మీ ముందుకు వస్తాను. సెలవు.